నిత్యం మనం తీసుకునే ఆహారంలో సుగంధ ద్రవ్యంగా యాలకులు వాడుతుంటాం. అలాంటి యాలకుల్లో పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. యాలకుల్లో magnesium, calcium, iron, vitamin B6, protein, fibre, riboflavin, niacin మొదలైన పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. యాలకులను ప్రతిరోజు తీసుకోవటం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. ప్రస్తుతం మనం వాటి గురించి తెలుసుకుందాం. యాలకులను తీసుకోవటం వల్ల నోటి దుర్వాసన తగ్గుతుంది. నోటిపూత సమస్యను తగ్గిస్తాయి. పురుషుల్లో స్పెర్మ్ నాణ్యత మెరుగుపడుతుంది. స్పెర్మ్ కౌంట్ కూడా బాగా పెరుగుతుంది. యాలకులు లైంగిక సామర్థ్యాన్ని మెరుగుపరుస్తాయి. అంతేకాదు, విపరీతంగా బరువు ఉన్నవారు బరువు తగ్గటానికి రోజు ఖాళీ కడుపుతో యాలకులను తీసుకోవటం ప్రయోజనం కలుగుతుంది. బరువును తగ్గించటంలో యాలకులు బాగా పనిచేస్తాయి. యాలకులు జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి. గ్యాస్, జీర్ణ సంబంధిత సమస్యతో బాధపడుతుంటే ఒక యాలకుని తిని కాస్త గోరువెచ్చని నీటిని తాగితే జీర్ణ సమస్య తగ్గుతుంది. యాలకుల్లో ఉండే పోషకాలు క్యాన్సర్ కణాల అనియంత్రిత పెరుగుదలను నిరోధిస్తాయి. క్యాన్సర్ బారి నుండి రక్షణ కల్పిస్తాయి. బ్యాక్టీరియా, ఫంగస్ నుండి రక్షించే అనేక మూలికలు యాలకుల్లో ఉన్నాయి. ఇవి అనేక అంటువ్యాధుల నుండి కాపాడతాయి. యాలకులు తీసుకోవటం వల్ల ఎముకల పటుత్వం పెరుగుతుంది. యాలకుల్లో కాల్షియం మెండుగా ఉండటం వల్ల ఎముకలు స్ట్రాంగ్గా మారుతాయి. యాలకులు రోజూ తింటే శరీరానికి బలం చేకూరుతుంది. ఇందులో ఉండే ప్రోటీన్లు శారీరక బలం పెంచుతాయి. స్త్రీల లైంగిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ప్రతిరోజు ఖాళీ కడుపుతో వీటిని తీసుకుంటే వీరిలో లైంగిక సామర్థ్యం పెరుగుతుంది. యాలకులను రోజు తినటం వల్ల కొలెస్ట్రాల్ సమస్య, బీపీ సమస్య తగ్గుతుంది. ఖాళీ కడుపుతో తీసుకోవటం వల్ల జలుబు మరియు దగ్గు నుండి త్వరగా ఉపశమనం లభిస్తుంది. ఆరోగ్య నిపుణుల అభిప్రాయం ప్రకారం యాలకుల్లో లభించే పోషకాలు దగ్గు సమస్య నుండి ఉపశమనాన్ని అందించడంలో ఎంతో ప్రయోజనకరంగా పరిగణించబడతాయి. గుండె ఆరోగ్యానికి కూడా యాలకులు ఎంతో మేలు చేస్తాయి. ఇలా మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను చేకూర్చే యాలకులను నిత్యం మనం తీసుకోవటం వల్ల ఎన్నో మంచి ప్రయోజనాలు కలుగుతాయి. మన ఆరోగ్యం చాలా వరకు మెరుగుపడుతుంది. అయితే వీటిని ఎక్కువగా తీసుకోవటం మాత్రం మంచిది కాదు.